డాక్టర్ ఏంటి ఈ కన్సల్టెంట్ ఫర్ రోషిన హాస్పిటల్ మాకు ఇది దిస్ ఇస్ లైక్ అ ప్రౌడ్ మూమెంట్ అండ్ ఇట్ ఈస్ అ ఛాలెంజింగ్ మూమెంట్ అనమాట వి ఆర్ సో గ్రేట్ టు హ్యాండిల్ దిస్ కైండ్ ఆఫ్ కేసెస్ ఐ ఎమ్ రియలీ వెరీ థ్యాంక్ఫుల్ టు అవర్ కన్సల్టెంట్స్ లైక్ సుమలత మేడం గారు నవీన్ సార్ షవన్ సార్ సాయి సార్ అండ్ అవర్ పీడియాటిషియన్ సుధీర్ సర్ సో ఇలాంటి కేసెస్ ఇంకా మేము ఫర్దర్గా హ్యాండిల్ చేసి మంచిది హ్యాపీ స్మైల్స్తో వాళ్ళని ఇంటికి పంపిస్తాను సో ఇలాంటి కేసెస్ మాకు పంపిస్తే వీ విల్ ట్రీట్ ఇంకా గ్రేట్ఫుల్గా ట్రీట్ చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అండ్ ఐఎమ్ రియల్లీ థ్యాంక్ఫుల్ టు అవర్ ఆల్ ద కన్సల్టెంట్స్ అవర్ నర్సింగ్ స్టాఫ్ అవర్ ఓటీ స్టాఫ్ అనస్తిషా టీమ్ అండ్ అవర్ స్వీపర్స్ కానీ వాళ్ళందరికీ హ్యూజ్ థ్యాంక్స్ చెప్తాను థ్యాంక్ యూ సార్ నమస్తే అండి నేను డాక్టర్ ఫ్రమ్ మోషన్ హాస్పిటల్ నెల్లర్ ఈరోజు మేము ఒక స్పెషల్ కేస్ గురించి చెప్పబోతున్నాము దిస్ ఇస్ రిగార్డింగ్ పేషెంట్ ఉషా షీఈ ప్ర ప్రైమీ ఎయిట్ ఇయర్స్ మ్యారిటల్ లైఫ్ ప్రెషర్స్ ప్రెడ్యూస్ అండి షీ కన్ ఆఫ్టర్ ద ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ తర్వాత షీ టు ట్రీట్మెంట్ ఇన్ బిమ్స్ ఆదిలాబాద్ అండ్ దెన్ షీ డెవలప్డ్ లో ప్లేట్లెట్ కౌంట్ అండ్ డెంగ్యూ ఫీవర్తో సఫర్ అయ్యి అక్కడి నుంచి గాంధీ హాస్పిటల్కి రిఫర్ చేశారు కానీ యాజ్ పేషెంట్ ఇస్ నాట్ అఫర్డబుల్ అక్కడ నుంచి దే హబౌట్ ద పేషెంట్ హియర్ అండ్ హియర్ డాక్టర్ ప్రవీణ్ హ్యాస్ టేకెన్ అప్ ద కేస్ జనరల్ పేషెంట్ ఇన్ అ హాస్పిటల్ అండ్ హియ్యాస్ టేకెన్ కేర్ ఆఫ్ ద పేషెంట్ అండ్ థర్టీ ఫైవ్ వీక్స్ విత్వీన్ జస్టేషన్ ఆమెకి పెయిన్స్ రావడం స్టార్ట్ అయిపోయి కానీ అప్పటికి ప్లేట్లెట్ కౌంట్ ఓన్లీ థర్టీ థౌజండ్ కౌంటే ఉండింది టేకింగ్ ద హైయస్ట్ కన్సెంట్ ఫ్రమ్ ద పేషెంట్ వాళ్ళు ఏదైనా సరే ఓకే అనగా మేము రిస్క్ అన్నీ వాళ్ళకి ఏదైతే రిస్క్ బ్లేడ్లెట్స్ తక్కువ ఉంటే ఏం రిస్క్ కావచ్చు బ్లడ్ బ్లడ్ లాస్ కానీ తల్లికి పిల్లలకి కూడా రిస్క్ అన్నీ చెప్పాక కూడా ఓకే మీరు చెయ్యండి ఎట్లా ఉన్నా చెయ్యండి అన్నప్పుడు మేము ఇక్కడ రోషనీ హాస్పిటల్లో మీ టుకప్ ద కేస్ అండ్ వీ హ్యావ్ ద సెక్షన్ అండ్ షీ డెలివర్ టు ట్విన్ బేబీస్ అండ్ బోత్ ద బేబీస్ ఆర్ హెల్దీ అండ్ ద మదర్ ఆల్సో పోస్ట్ ఆపరేటివ్లీ ఆమెకి మేము ఎఫ్డిపిస్ బ్లడ్ లెట్స్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ అన్ని ఇవ్వంగా షీ డెవలప్ ఫ్యూ పోస్ట్ ఆపరేటివ్ కాంప్లికేషన్స్ అండి లైక్ బీపీ రైజ్ అయ్యింది తర్వాత ఫ్లూరల్ ఫ్లూయిడ్ కలెక్ట్ అయింది పెరటోనియల్ ఫ్లూయిడ్ కూడా రెయిన్లో చాలా ఎక్కువగా వచ్చింది కాలు వాకులు బాగా ఇంక్రీజ్ అయిపోయింది ఇవన్నీ కూడా ట్యాకిల్ చేస్తూ వచ్చు వస్తూ ప్రవీణ్ సార్ మంచి ట్రీట్మెంట్ ఇచ్చారు అండ్ వీ హ్యావ్ యాజ్ అ టీమ్ టేకెన్ కేర్ ఆఫ్ ద పేషెంట్ వెరీ వెల్ అండ్ షీఈస్ డిశార్జ్ నా అండ్ షీఈ్ హెల్దీ ఫ్రెషర్స్ ప్రెగ్నెన్సీ అండి షీ కన్ సీవ్ డాక్టర్ ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ తర్వాత షీ టూ ట్రీట్మెంట్ ఇన్స్ ఆదిలాబాద్ అండ్ దెన్ షీ డెవలప్డ్ లో బ్రేక్ లైట్ మౌంట్ అండ్ డెంగ్యూ ఫీవర్తో సఫర్ అయ్యి అక్కడ నుంచి గాంధీ హాస్పిటల్ రిఫర్ చేశారు కానీ యాజ్ పేషెంట్ వాజ్ నాట్ అఫర్డబుల్ అక్కడ నుంచి దే హ్యావ్ అబౌట్ ద పేషెంట్ కియర్ అండ్ హియర్ డాక్టర్ ప్రవీణ్ హ్యాస్ టేకెన్ బ్యాక్ ద కేస్ జనరల్ రేషన్ ఇన్ అస్పిటల్ అండ్ హియర్ హెస్ టేకెన్ కేర్ ఆఫ్ ద పేషెంట్ ఎట్ థర్టీ ఫైవ్ వీక్స్ విత్ విన్ రెస్ట్రేషన్ ఆమెకి పెయిన్స్ రావడం స్టార్ట్ అయిపోయాయి కానీ అప్పటికి బ్లెట్లెట్ కౌంట్ ఓన్లీ థర్టీ థౌసండ్ కౌంటే ఉంటుంది టేకింగ్ ద హైయస్ కన్సర్ ఫ్రమ్ ద పేషెంట్ వాళ్ళు ఏదైనా సరే ఓకే అనగా మేము రిస్క్ అన్ని వాళ్ళకి ఏదైతే రిస్క్ బ్లేట్లెట్స్ తక్కువ ఉంటే ఏం రిస్క్ కావచ్చు బ్లడ్ బ్లడ్ లాస్ కానీ తల్లికి బిడ్డ పిల్లలకు కూడా రిస్క్ అన్నీ చెప్పాక కూడా ఓకే ఇది చెయ్యండి ఎట్లా ఉందా చెయ్యండి అన్నప్పుడు మేము ఇక్కడ రోస్టింగ్ హాస్పిటల్లో వీ అప్ ద కేస్ అండ్ వీ హ్యావ్ ద సెక్షన్ అండ్ షీ డెలివర్ టు ట్విన్ బేబీస్ అండ్ బోత్ ద బేబీస్ ఆర్ హెల్దీ అండ్ ద మదర్ ఆల్సో పోస్ట్ ఆపరేటివ్లీ ఆమెకి మేము ఎండిపీస్ ప్లేట్లెట్స్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ అన్నీ ఇవ్వగ షీ డెవలప్ ఫ్యూ పోస్ట్ ఆపరేటివ్ కాంప్లికేషన్స్ అండి లైక్ బీపీ రైజ్ అయ్యింది తర్వాత ఫ్లూరల్ ఫ్లూయిడ్ కలెక్ట్ అయింది పెరిటోనియల్ ఫ్లూయిడ్ కూడా డ్రైన్లో చాలా ఎక్కువగా వచ్చింది కాలు వాపులు బాగా ఇంక్రీజ్ అయిపోయింది ఇవన్నీ కూడా ట్యాకిల్ చేస్తూ వచ్చు వస్తూ ప్రవీణ్ సార్ మంచి ట్రీట్మెంట్ ఇచ్చారు అండ్ వి హ్యావ్ యాజ్ అ టీమ్ టేకింగ్ కేర్ ఆఫ్ ద పేషెంట్ వెరీ వెల్ అండ్ షీఈస్ డిశ్చార్జ్ నా అండ్ షీఈస్ హెల్దీ నా నా పేరు డాక్టర్ సుధీర్ కుమార్ నేను పీడియాట్రిషియన్ని రోషన్ హాస్పిటల్లో మన దగ్గరికి ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉషా అనే ఫీమేల్ ప్రీషియస్ ప్రెగ్నెన్సీతో వచ్చింది ఫీన్ ప్రెగ్నెన్సీ ఉండే మల్టిపుల్ కాంప్లికేషన్స్ ఉండే లో బ్లడ్ బెడ్ లో లోహెచ్డీ ఉండే అయినా కానీ మేడం మంచి హ్యాండిల్ చేసిండు పీడియాట్రిషియన్ తరఫు నుంచి వెళ్ళి నా తరఫు నుంచి వెళ్ళి బేబీ ఇమీడియట్గా పుట్టినా ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా బేబీ డిశ్చార్జ్ అయ్యే వరకు చాలా నీట్గా మేనేజ్ చేసి ఇద్దరు ఎటువంటి కాంప్లికేషన్ లేకుండా డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది నాకు నా అభిప్రాయం అండి మొదట మన పేషెంట్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ తోటి మనకు రిమ్స్ నుంచి ఆదిలాబాద్ రిమ్స్ నుంచి గాంధీ హాస్పిటల్కు పేషెంట్ వాళ్ళకి వెళ్ళడం జరిగింది అక్కడ నుంచి మాకు రిపోర్ట్స్ తీసుకొని వచ్చేసి పేషెంట్ అటెండర్స్ అడగడం జరిగింది సార్ పేషెంట్ కొంచెం క్రిటికల్ కండిషన్ ఉంది మీరు ఇక్కడ ట్రీట్మెంట్ చేయగలుగుతారా సార్ అని చెప్పేసి మనం అడిగినప్పుడు పేషెంట్ వాళ్ళని మీ లైవ్గా చూద్దామని చెప్పేసి మా యొక్క టీమ్ డాక్టర్ షావాన్ సార్ డాక్టర్ సుధీర్ సార్ డాక్టర్ రోషిని మేడం డాక్టర్ సుమలత మేడం మేము అందరం కలిసి టీమ్ ఆఫ్ డాక్టర్స్ అందరం కలిసి పేషెంట్ని చూడడం జరిగింది చూసిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ జెస్టేషనల్ థ్రోమోసేటిప్ పిన్యా అని చెప్పేసి ఒక డయాగ్నోస్కి ఒక కంక్లూజన్ ఉండే తర్వాత థ్రోమోసేటిప్ అండ్ డెంగ్యూ పాజిటివ్ పోతాయి ఉన్న తర్వాత పేషెంట్ సిచ్యువేషన్ బాగా ఇంతకుముందు ఏమైనా టైంకి ఫిఫ్త్ మంత్ సిక్స్త్ మంత్లో సర్క్యులేట్ చేసి పెట్టినారు సో పెట్టిన తర్వాత కూడా అమ్యూటీ ఫ్యూడ్స్ కానీ ఫీటర్ సౌండ్స్ కానీ ఇవన్నీ చాలా డిస్టర్బెన్స్ ఉంటాయి ఎంటైర్గా టీమ్ అందరం తీసుకొని పేషెంట్ వాళ్ళ సపోర్ట్ మాకు ఎంతవరకు ఇచ్చినారంటే సార్ ఏదైనా పర్లేదు మీ దగ్గర హై రిస్క్ ప్రెగ్నెన్స్లో చాలా వచ్చి చేస్తున్నారని చెప్పేసి మాకు జిల్లా వ్యాప్తంగా అందరు చెప్పినారు సార్ మాకు ఏ కంపల్సరీ మీరు చేయాల్సిందే అని చెప్పేసి ఎంటర్ టీంని వాళ్ళు వేడుకోవడం జరిగింది సరే మేము ఒక దూరపు ప్రాంతాల నుంచి అక్కడ ఎట్లాంటి కూడా బస్సు ఫెసిలిటీస్ లేని ఒక ప్రాంతాల నుంచి మా మీద నమ్మకంతో మా దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళ గర్స్ చూసుకొని మేము అందరం ఎంటర్ టీం అందరం కలిసి ఆ సక్సెస్ఫుల్గా ట్రీట్మెంట్ ఇచ్చి బిడ్డని తర్వాత తల్లిని ఇద్దరు పిల్స్కి బయటకు తీసుకొచ్చి హ్యాపీగా ఉంచడం జరిగింది తర్వాత డెలివరీ అయిన తర్వాత కూడా కొన్ని కాంప్లికేషన్స్ వచ్చినాయి బీపీ ఎక్కువ తక్కువ రావడం మళ్ళీ ప్లేట్లెట్స్ డౌన్ అవ్వడం ఇవన్నీ జరిగినాయి ఊపిరి స్థితిలో వాటర్ రావడం వాటన్నిటిని ఎంటైర్గా మా క్రిటికల్ టీం అందరికి వచ్చి సక్సెస్ఫుల్గా బయటకు పంపించడం జరిగింది ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు పేషెంట్స్ వాళ్ళకి కానీ పేషెంట్ వాళ్ళ విలేజ్ వాళ్ళకి కానీ ఎంటైర్ నిర్మల్ జిల్లా ప్రజలకు కానీ మేము రుణపడి ఉంటాం ఇట్లాంటి మన కేసెస్ ఉన్నా కూడా మా రోషిని హాస్పిటల్ నుంచి మేము అందరం మీకు చరిత్రగా ఉంటామని చెప్పేసి మేము మీడియా ముఖంగా తెలుపు థ్యాంక్ యూ సో మచ్ నా పేరు నేను నా కుటుంబకి నేను ఆదిలాబాద్లో అడ్మిట్ అయ్యి ఆ హాస్పిటల్ కూడా తీసుకొని హైదరాబాద్లో పంపించిండు ఆడ పోయి ఆ డాక్టర్ అన్నారు మూడు ప్రాణాలు కూడా పోతా అని చెప్పిండు ఆడ మాకు మంచిగా అనిపించలేదు అందుకోసం మీరు మా హాస్పిటల్ రోషి రోషిని హాస్పిటల్లో మేము మర్చిన్నాము నా బ్లడ్ కూడా తగ్గి ఉండే రక్త కణాలు కూడా తగ్గి ఉండే నా ప్రాణాలు అని చెప్పిండు డాక్టర్ కానీ అందరూ ఈడ రోషిణి హాస్పిటల్లో నా ట్రీట్మెంట్ బాగా చేసిండు అని అందరూ డాక్టర్ని ధన్యవాదనం చేస్తాను